అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఈ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా annadata sukibhava 7000 రూపాయలు, pm kisan 2000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయాలని, ఇక దీనికి సంబంధించి లిస్టు కూడా విడుదల చేయనున్నట్లు డేట్ కూడా ఫిక్స్ చేశారు. ఇక ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక రేపు లేదా ఎల్లుండి మనకు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడంతో మనకు ఈ రైతులకు ఎప్పుడు డబ్బులు పడతాయనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు 6 రోజుల పాటు కూడా నిర్వహించాలని మనకు ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఈ నెల 26 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఇందులో భాగంగా రేపు లేదా ఎల్లుండి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. కేవలం 10 రోజులకు గాను ఈ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ బడ్జెట్లో మనకు annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి నిధులను విడుదల చేసే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ఈ నెల 26కు అసెంబ్లీ సమావేశాలు అయితే ముగుస్తాయి. ఇక ఈ నెల 26 పైన మనకు వారందరికీ కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava pm Kisan కింద మొదటి విడత 9000 రూపాయలు అయితే విడుదలవుతుంది. దీనికి సంబంధించి లిస్టు కూడా విడుదల చేయబోతున్నారు. అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని, అప్పుడే మీకు డబ్బులు అందడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.